హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. నేను మీ మహేంద్ర వర్మ సైనింగ్ ఇన్. మీ ముందుకి మనకి హైదరాబాద్ నుండి బెంగళూరుకి వెళ్ళేటువంటి నేషనల్ హైవేకి అతి దగ్గరలో మంచి హెచ్ఎండిఏ అప్రూవల్ ప్రాజెక్ట్ అనేది మేము ముందుకు తీసుకొచ్చేసాను. ఈ ప్రాజెక్ట్ గురించి క్లియర్గా మనకు అన్ని వివరాలు ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనకి కిరణ్ మనతో పాటు కిరణ్ కుమార్ రెడ్డి గారు మనకి లైవ్లో ఉన్నారు. సార్ అడిగైతే ఈ ప్రాజెక్ట్ గురించి అన్ని విషయాలు తెలుసుకునే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే తప్పకుండా ఆన్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా నేను పెట్టే అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంటాయి. మీరు ఏదైనా ప్రాపర్టీ ఇదే విధంగా మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే దానికి సంబంధించి కింద ప్రమోషనల్ నెంబర్ ఉంది కానీ ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇదే విధంగా మీ ప్రాపర్టీని కూడా ప్రమోషన్ చేయడం అయితే జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం కిరణ్ కుమార్ రెడ్డి గారిని అడిగి ఈ వెంచర్ గురించి క్లియర్గా అన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పదండి.
Audio Jungle.
నమస్కారం కిరణ్ కుమార్ రెడ్డి గారు, నా పేరు మహేంద్ర అండి.
నమస్తే సార్, నా పేరు కిరణ్ కుమార్.
సార్, ఇప్పుడు మనము ఎగ్జాక్ట్గా ఏ ఏరియాలో ఉన్నాము, ఈ ప్రాజెక్ట్ యొక్క డెవలప్మెంట్స్ గురించి అండ్ ఈ ప్రాజెక్ట్ యొక్క అప్రూవల్స్ గురించి, సరౌండింగ్ హైలైట్ లొకేషన్స్ గురించి, ఈ ప్రాజెక్ట్ గురించి క్లియర్గా మన కస్టమర్స్కి ఫస్ట్ అయితే కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారా?
హాయ్ అండి, నా పేరు కిరణ్ కుమార్ రెడ్డి. నేను ఈ సైట్ ఇన్ఛార్జ్గా ఉంటాను. సో మన ప్రాజెక్ట్ అనేది హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళే హైవేలో షాద్నగర్ దాటిన తర్వాత సో రామేశ్వరం టెంపుల్కి బిసైడ్లో ఉంటుంది. సో ఈ ప్రాజెక్ట్కి టోటల్గా టూ కనెక్టివిటీస్ అయితే ఉన్నాయి ప్రజెంట్. మీరు చూసుకున్నట్లయితే ఒకటి మనకు షాద్నగర్ టౌన్ దాటిన తర్వాత ఎంఎస్ఎన్ ల్యాబ్ ఆపోజిట్లో ఎన్ఆర్ఎస్ వెళ్ళే రూట్ నుంచి వయా అన్నారం అన్నారం విలేజ్ మీదుగా ఒక కనెక్టివిటీ ఉంటుంది. రెండో కనెక్టివిటీ మనకు రాయకల్ టోల్ ప్లాజా కంటే బిఫోర్ రామేశ్వరం టెంపుల్ కమాన్ వస్తుంది. సో అక్కడ నుంచి మనకు ఫర్దర్ కనెక్టివిటీ ఉంది. సో ఈ ప్రా మనకు ప్రాజెక్ట్ ఫ్రంట్ ఫ్రంట్ సైడ్ చూస్తున్నారు కదా, ఇది రామేశ్వరం నుంచి మళ్ళీ షాద్నగర్ వెళ్ళే కనెక్టివిటీ రోడ్ అనమాట. ఇది ప్రజెంట్ మనకు థర్టీ ఫీట్ రోడ్ ఉంది. ఇన్ ప్రపోజల్ ఇది mass two thousand thirty one master plan ఏదైతే ఉందో ఆ మాస్టర్ ప్లాన్ ప్రకారం మనకి హండ్రెడ్ ఫీట్ రోడ్ అనమాట ఇది ఎక్స్టెన్షన్. సో ఈ రోడ్డుకు ఆనుకుని ఈ ప్రాజెక్ట్ అయితే ఉంటుంది. సో ఈ ప్రాజెక్ట్ అంతా కూడా టోటల్గా మనం సెవెంటీ ఫైవ్ ప్లస్ ఎకరాస్ తోటి లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీకి అయితే డెవలప్మెంట్ చేయబోతున్నాము.
ఓకే.
సో ఈ ప్రాజెక్ట్ మీరు చూస్తున్నారు కదా, సో చాలా ఫాస్ట్గా అనేది మన డెవలప్మెంట్స్ కూడా దీన్ని రన్ అవుతున్నాయి అనమాట. సో ఈ ప్రాజెక్ట్లో మనం డెవలప్మెంట్స్ చూసుకున్నట్లయితే ప్రజెంట్ మనం ఏదైతే మనం ఇక్కడ చూస్తున్నామో ఇది మెయిన్ రోడ్ అనమాట. సిక్స్టీ ఫీట్ రోడ్ అయితే మనం ఇందులో ప్రొవైడ్ చేస్తున్నాము. సో ఇంటర్నల్గా ఇందులో థర్టీ త్రీ ఫీట్ రోడ్స్ అయితే మనం పూర్తిగా సీసీ రోడ్స్ అయితే ఇస్తున్నాము.
ఓకే
సో ఈ ప్రాజెక్ట్లో అలాగే మనకు పూర్తిగా underground drainage, underground electricity, అలాగే సీసీ కెమెరాస్ కూడా ఇందులో మనం ప్రొవైడ్ చేస్తున్నాం. దీని మన ప్రాజెక్ట్ చుట్టూ కూడా మనం కాంపౌండ్ వాల్ అనేది కూడా ఇందులో మనం ప్రొవైడ్ చేయబోతున్నాం అనమాట.
ఓకే సార్, ఇది ఇప్పుడు మనకి ఇది వచ్చేసరికి luxury gated community seventy five acres project అని చెప్పారు కాబట్టి దీంట్లో హెచ్ఎండిఏ నామ్స్ ప్రకారం డెవలప్మెంట్స్ ఎలాగో జరుగుతున్నాయి, చేస్తున్నారు.
అవును అవును
మరి ఇంత పెద్ద ప్రాజెక్ట్ కి మీరు స్పెషల్ గా ఏమన్నా ఎమ్యూనిటీస్ ఏమన్నా కస్టమర్ కస్టమర్స్ కి ప్రొవైడ్ చేస్తున్నారా?
అవును ఇందులో మనం వచ్చేసి సో నార్మల్గా ఏంటంటే మార్కెట్లో బీటీ రోడ్స్, డ్రైనేజీ అందరూ ఇస్తుంటారు. బట్ ఒక ప్రీమియం లగ్జరీగా మనం గేటెడ్ కమ్యూనిటీ డెవలప్మెంట్ చేయాలనేది మన థాట్.
ఓకే
సో ఆల్రెడీ ఈ ప్రీవియస్ కూడా మనం ఇలా చేసాము.
ఓకే ఓకే.
సో ఈ ప్రాజెక్ట్ లో కూడా మనము ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఎస్ఎఫ్టీలో క్లబ్ హౌస్ ఇస్తున్నాము. ఈ క్లబ్ హౌస్ లో కూడా swimming pool, indoor games, yoga center, meditation center, banquet hall, so ఇలా మల్టీపర్పస్ హాల్ కూడా మనం ఇందులో ప్రొవైడ్ చేస్తున్నాం అనమాట.
Okay. Okay. Um. Okay. ఓకే.
సో దాంతో పాటుగా మన ప్రాజెక్ట్లో ఓపెన్ యాంపీ థియేటరు, ఒక మంచి టెంపుల్ అనేది కూడా ఇందులో మనం ప్రొవైడ్ చేయబోతున్నాము.
Um. ఓకే.
సో పార్క్లో కూడా మన డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్ తోటి అయితే పార్క్ డెవలప్మెంట్ చేస్తాము.
ఓకే.
సో ఈ పార్క్లో కూడా మనం basketball court, shuttle court, volleyball court, so senior citizens areas, walk cycling tracks, walking tracks, ఇలా ప్రీమియం ఎమ్యూనిటీస్ అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాం అనమాట.
Okay. Um. Okay.
అంటే రేపు ఈ ప్రాజెక్ట్ అనేది next one and half year two ఇయర్స్లో కంప్లీట్ అయితే సో ఇమీడియట్లో వాళ్ళు ఎవరైనా వచ్చి ఇల్లు కట్టుకున్నా కూడా వాళ్ళకి Everything ఈ ప్రాజెక్టులు అనేది మనము ప్రొవైడ్ చేస్తున్నాం అనమాట.
Okay. Okay. అదే.
సో ఎవ్రీ వన్ సెక్యూరిటీ ఉంటుంది, అలాగే మనకు సీసీ సర్వేలెన్స్ ఉంటుంది కాబట్టి సో ఎవరు వచ్చి ఇల్లు కట్టుకున్నా కూడా వాళ్ళు కంఫర్టబుల్గా ఇక్కడ లివింగ్ ఉండే విధంగా మనం అయితే ప్రాజెక్ట్ డెవలప్మెంట్ చేస్తున్నాం అనమాట.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే సార్, మరి ఈ వెంచర్లో ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ప్లాట్ఫామ్ ఉన్నటువంటి వెంచర్ అని చెప్పారు మీరు నాకు మనకి వెంచర్లోకి వచ్చినప్పుడు.
అవును అవును
మరి మన కస్టమర్స్కి ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఏ విధంగా ఆ ఇన్వెస్ట్మెంట్ రిటర్న్స్ మంచిగా వస్తాయి, ఎందువల్ల ఇక్కడనే ఎందుకు కొనాలి అనే దాని గురించి మన కస్టమర్స్కి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారా?
అవును. మీకు ఫస్ట్ అయితే నేను ఒక విషయం చెప్తానండి.
ఓకే.
హైదరాబాద్ సిటీ అనేది గ్లోబల్ సిటీ అండి.
అవును.
సో మనం ప్రీవియస్గా ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ హైదరాబాదు, ఇప్పుడున్న హైదరాబాదు అంటే ఎంత ఫాస్ట్గా గ్రోత్ అవుతుందో మీరు చూసి ఉంటారు.
అవును. అవును.
సో అలాగే మనకు మన షాద్నగర్ అనేది కూడా, షాద్నగర్ అనేది ఒక న్యాచురల్ సిటీ అండి.
అవును. అవును.
అంటే ఇది ఎటువంటి ఎవరు పుష్ చేయకుండా దానంతట అది న్యాచురల్ గ్రోత్ అవుతున్న టౌన్. అంటే ఇప్పుడు గ్రేటర్ మున్సిపాలిటీలో ఉంది.
ఓకే.
ఇప్పుడు మనకి ఏంటంటే ఇన్ఫ్రా పరంగా కూడా వెల్ డెవలప్మెంట్.
ఓకే.
సో ఈ షాద్నగర్తో పాటు మనకు నియర్ బై చూసుకున్నట్లయితే సో చాలా చర్చెస్ అనేది ఉన్నాయి మనకి బెంగళూరు హైవేలో.
ఓకే. హ్మ్. Okay.
ఏ హైవేలో లేనంత చర్చెస్ బెంగళూరు హైవేలో ఉన్నాయి.
Okay.
Like Elikatta church అవ్వచ్చు, మన చందనవల్లి చర్చ్ అవ్వచ్చు, Balanagar church అవ్వచ్చు, బుర్గులా చర్చ్ కానివ్వండి.
Okay. ఓకే.
సో ఇలా నియర్ బై అన్ని చర్చెస్ ఉన్నాయి. సో ఈ చర్చెస్లో ఆల్రెడీ మనకు చాలా కంపెనీస్ ఎస్టాబ్లిష్ అయి ఉన్నాయి.
Okay.
లైక్ Olectra buses కానివ్వచ్చు, అరవింద్ ల్యాబ్స్ కావచ్చు, ఇలా ఫార్మా పరంగా, ఇండస్ట్రీస్ పరంగా ఆల్రెడీ చాలా కంపెనీస్ ఉన్నాయి.
Okay. ఓకే.
కొత్త కంపెనీస్ కూడా మనకి ఇక్కడ చాలా మోస్ట్ ఆఫ్ the MoU జరగడం జరిగింది. మోస్ట్ ఆఫ్ the మనకు రావడం కూడా మనకు next five to six years చాలా ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేసే స్కోప్ ఉంది. That ఈ ప్రాజెక్ట్కి వచ్చేసి మెయిన్ థింగ్ హైలైట్గా ఏంటంటే ఇది షాద్ నగర్కి just three point six kilometer distance లోనే ఉంటుంది.
Okay.
మీరు షాద్ నగర్ టౌన్ కూడా చూసుకున్నట్లయితే హైవేకి లెఫ్ట్ సైడ్గా షాద్ నగర్ గ్రోత్ అవుతుంది తప్ప రైట్ సైడ్ గ్రోత్ అవ్వట్లేదు.
Okay. ఓకే.
సో మన ఆ పరంగా చూసుకుంటే ఈ ఇటువైపు మనకు రెసిడెన్షియల్ అనేది గ్రోత్ అవడానికి next four to five years లో ఎక్కువ Chances ఉంటుంది.
Okay. ఓకే.
సో that మనకి ఇది హైవేకి చాలా వెరీ నియర్లో ఉంది. సో మనకు ఫ్రంట్కి వచ్చేసి మీకు హండ్రెడ్ ఫీట్ రోడ్ ఉంటుంది.
Okay. ఓకే.
కనెక్టివిటీ పరంగా లొకేషన్ మీరు అక్కడ చూస్తున్నారు కదా, మీరు అక్కడ చూస్తున్నది ఎన్ఆర్ఎస్సి బిల్డింగ్ అండి.
అవును.
మనకు మీకు ఆ కన్స్ట్రక్షన్ ఉన్నదంతా కూడా ఎన్ఆర్ఎస్సి బిల్డింగ్.
మొత్తం అయి కన్స్ట్రక్షన్ అయ్యి ఉన్నటువంటి.
మీ ఎన్ఆర్ఎస్సి అంటే తెలుసు కదా సార్ మనకి, ఎన్ఆర్ఎస్సి అంటే national remote sensor service centre.
ఓకే.
So ఈ దీనికి కూడా మన ప్రాజెక్ట్ అనేది వెరీ నియర్గా ఉంటుంది అనమాట.
Okay. ఓకే.
సో ఈ ప్రాజెక్టు that మనము గ్రేటెడ్ ప్రీమియం లగ్జరీగా దీన్ని డెవలప్మెంట్ చేయబోతున్నాము.
ఓకే.
సో ఆ వైజ్గా మనకు చూసుకుంటే ఇది అప్రిసియేషన్స్కి మన నెక్స్ట్ మనకి చాలా బాగుంటుందని చెప్పొచ్చు ఈ ప్రాజెక్ట్.
హ్మ్. తప్పకుండా సార్. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా మనకి ఈ ప్రాజెక్ట్ అయితే డిజైన్ చేశారు. మనకి కంప్లీట్లీ హెచ్ఎండిఏ అప్రూవల్ కాబట్టి దీనికి మనకి కస్టమర్ కు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది కూడా దీంట్లో ప్రొవైడ్ చేస్తున్నారండి.
దీనికి మనకి ఏంటంటే ఇది పూర్తిగా హెచ్ఎండిఏ ప్రాజెక్ట్ కాబట్టి దీనికి బ్యాంక్ లోన్స్ కూడా అవైలబిలిటీ అయితే ఉన్నాయి.
ఓకే.
సో మీరు ఈ మీకు కావాలంటే ఇందులో బ్యాంక్ లోన్స్ కూడా ఉన్నాయి కాబట్టి మీరు బ్యాంక్ త్రూ లోన్కి వెళ్ళి ప్లాట్ అనేది మీరు ప్లాట్ అనేది మీకు నచ్చిన ప్లాట్ పర్చేస్ చేసుకోవచ్చు.
ఓకే. ఇప్పుడు లీగల్ పరంగా హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీగా ఉందా అండి ఈ ల్యాండ్? అంటే సెవెంటీ ఫైవ్ ఏకర్స్ కదా, జస్ట్ ఎట్లాంటి డిస్టర్బెన్సెస్ ఏం లేకుండా అంత క్లియర్గా ఉందా అండి?
సార్, మన ప్రాజెక్ట్లో అయితే మేము ప్రీ ప్రీవియస్గా అయితే మేజర్గా మనం శ్రీశైలం హైవేలో కంప్లీట్ చేసాం six to seven projects.
Okay.
ఇప్పటి వరకు మనం ఏ ప్రాజెక్ట్లో కూడా లీగల్ పరంగా వన్ పర్సెంట్ కూడా మనం ఎక్కడ ఇష్యూ చేయలేదు. సో ఈ ప్రాజెక్ట్ కూడా క్లియర్ అండ్ క్లియర్ క్లారిటీ ఉందండి.
ఓకే.
ఎక్కడా కూడా వన్ పర్సెంట్ కూడా క్లియర్ మన లీగల్ పరంగా ఇష్యూ లేదు. మీరు ఫ్లాట్ పర్చేస్ చేసిన తర్వాత మీరు అది ఇండియాలో ఏ లాయర్ త్రూ అయినా మీరు చెక్ చేయించుకోవచ్చు.
ఓకే.
మీరు అన్ని పర్ఫెక్ట్ ఉన్నాయనుకున్న తర్వాత మనతో ప్రొసీడ్ అవ్వచ్చు.
ఓకే. ఓకే సార్, మరి ఇప్పుడు ప్రెసెంట్ ఇప్పుడు వర్క్ అయితే నడుస్తుంది, but seventy five acres mega project అంటున్నారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ డెవలప్మెంట్స్ కంప్లీట్ అవుతాయా?
అవును అవును
సో దీనికి ఎలా ఈ మోడల్ ఇప్పుడు వచ్చి ప్రెసెంట్ చూస్తే మనకి మీరు చెప్పిన ఎమ్యూనిటీస్ అన్నీ లేవు కాబట్టి వాళ్ళకి ఎలా కన్వే చేయాలనుకుంటున్నారు? పోనీ ఇప్పుడు దీనికి సంబంధించి ఇలాగే డెవలప్మెంట్స్ అవుతుందని ఏమన్నా క్లారిటీ మన కస్టమర్స్కి ఏమన్నా ఇవ్వగలుగుతారా?
ఖచ్చితంగా ఇస్తాం సార్.
Okay.
నేను మీకు చెప్పాను, ఇందాకనే చెప్పాను, శ్రీశైలం హైవేలో మనము చాలా ప్రాజెక్ట్ కంప్లీట్ చేసామని.
ఓకే.
ఈ శ్రీశైలం హైవేలో కూడా మనం లేమూరు అనే ఒక విలేజ్లో థర్టీ ఫైవ్ Acres తోటి ఇలా ఇటువంటి ప్రీమియంతోనే మనం డెవలప్మెంట్ చేసాము.
Okay. Okay.
అంటే లైక్ క్లబ్ హౌస్, అందులో క్లబ్ హౌస్ ప్రొవైడ్ చేసాము, మంచి పార్కులు ఇచ్చాము, ఆ Play zone Jones అనేది కూడా మనం ప్రొవైడ్ చేసాము.
Okay. Okay. ఓకే.
ఆ వీడియో కూడా మీకు రిఫరల్గా నేను ఇస్తాను. సో ఆ వీడియోని కూడా మీరు ఒకసారి కస్టమర్ కోసం ప్లే చేయండి.
Okay.
సో డెఫినెట్ మీరు మీరు కూడా ఇక్కడ చూడొచ్చు.
తప్పకుండా. ఓకే.
మనకు ఆల్రెడీ వర్క్స్ కూడా మనము ఇది కూడా మన ప్రాజెక్ట్ వచ్చేసి రీసెంట్గా one and half month back మనకు అప్రూవల్ రావడం జరిగింది. కానీ మీరు చూస్తే రోడ్ కటింగ్స్ అవ్వచ్చు, ఆ డ్రైనేజ్ వర్క్ కూడా ఎంత ఫాస్ట్గా చేస్తున్నామో చూడొచ్చు.
ఓకే. అవును, జస్ట్ చూడండి, మొత్తం వర్క్ అంతా చాలా లారీలు మొత్తం క్రైన్స్ తోటి చాలా వర్క్ అనేది చాలా అంటే చాలా ఫాస్ట్ గా గ్రో చేసేస్తున్నారు.
అవును,
సో మనకి ప్రాజెక్ట్ అప్రూవల్స్ పరంగా అయినా కానీ, లీగల్ పరంగా అయినా కానీ, మనకి ఇది ఉన్నటువంటి లొకేషన్ పరంగా అయినా కానీ క్లియర్ గా మన కస్టమర్స్ కి మనకి మీ ప్రాజెక్ట్ లో కొంటే ఎందుకు డెవలప్మెంట్ అవుతుంది అనే దాని గురించి కూడా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఎస్
సో చాలా అంటే చాలా బాగుంది. మరి ఈ ప్రాజెక్ట్ లో ప్లాటు కొన్న తర్వాత మీ కంపెనీ నుంచి అష్యూరెన్స్ లాంటిది ఏమన్నా ప్రొవైడ్ చేస్తున్నారా మన కస్టమర్స్ కి?
సార్. సో అష్యూరెన్స్ అంటే కంపల్సరీ అండి. ఈ మన ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే డెఫినెట్లీ ఫైవ్ ఇయర్స్లో మంచి రిటర్న్ రిటర్న్స్ తీసుకోవచ్చు అని అయితే నేనైతే డెఫినెట్లీ చెప్పగలను. అంటే మరీ వన్ అండ్ వన్ ఇయర్లో వన్ అండ్ హాఫ్ ఇయర్లో నేను రిటర్న్ చేపిస్తాను కాకుండా కంపల్సరీ త్రీ టు ఫోర్ కొంచెం త్రీ టు ఫోర్ ఇయర్స్లో అయితే మంచి రిటర్న్స్ అయితే తీసుకోవచ్చు.
ఓకే. మినిమం కొంచెం ఒక ఒక ఫోర్ టు ఫైవ్ డెఫినెట్.
ఫర్దర్గా కంపెనీ నుంచి మీకు ఇక్కడ రీసేల్ సపోర్ట్ కూడా ఉంటుంది. మార్కెట్లో ఏంటంటే రీసేల్స్ చాలా మీకు ప్రాబ్లం అవుతూ ఉంటాయి.
అవును,
బట్ మన కంపెనీ నుంచి రీసేల్స్ కూడా కంపెనీ సర్వీస్ చేస్తుంది. సో మీకు కస్టమర్ ఫర్దర్గా ఇందులో పర్చేస్ చేసిన తర్వాత వాళ్ళకి ఎప్పుడు కావాలన్నా ఈ రీసేల్ అనేది మనం ప్రొవైడ్ చేస్తాము.
తప్పకుండా తప్పకుండా ఇది ఒకటి చాలా మంచి ఆప్షన్ సార్ కస్టమర్కి, కొనుక్కునే కస్టమర్కి ఇది మీరు అనేది ఈ రీసేల్ ఆప్షన్ అనేది ప్రొవైడ్ చేయడం తప్పకుండా.
అవును
సో గైస్ చూసారు కాండి, ఇంత మంచి ప్రాజెక్ట్ లో మనకి seventy five acres gated community project మనకి చాలా అంటే చాలా అద్భుతమైన డెవలప్మెంట్స్ తోటి మంచి ఎమ్యూనిటీస్ తోటి మనకి ఈ ప్రాజెక్ట్ అయితే మేము ముందుకు వాళ్ళు కస్టమర్స్కి ప్రొవైడ్ చేస్తున్నారు. సో మీరు కనుక ఈ వెంచర్ విజిట్ చేయాలంటే ఈ వెంచర్లో మనకి పైన ఉన్నటువంటి నెంబర్ కనుక కాల్ చేసినట్లయితే ఎవ్రీథింగ్ క్లియర్గా అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీకు నచ్చితే సైట్ విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తారు. చూసిన తర్వాత డైరెక్ట్ వాళ్ళతో అయితే మనం ప్లాట్ తీసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో గాయస్, లేట్ ఎందుకండి, వెంటనే పైన ఉన్నటువంటి నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇదే విధంగా మీ ప్రాపర్టీ ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే కింద ఉన్నటువంటి ప్రమోషనల్ నెంబర్కి అయితే కాల్ చేయండి. రెగ్యులర్గా ఇలాంటి ప్రాపర్టీస్ మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. అవన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే తప్పకుండా ఆన్ చేసి పెట్టుకోండి. ఇంత మంచి ప్రాజెక్ట్స్ మీ ముందుకు తీసుకొస్తున్నందుకు నాకు సపోర్ట్గా తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని అయితే నాకు తెలియజేయగలరని అయితే కోరుతున్నాను. మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice.